ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ సమయంలో మనం ఒక మాట చూద్దాం. కీర్తన గ్రంథం 46వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగి కట్టునను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. చాలా మంచిన ప్రార్థన. ప్రభు అయిన దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడి బలపరచును గాక. కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డ, భూమి మార్పు నొందినను. ఏంటమ్మా? నడి సముద్రములలో పర్వతములు మునిగినను. రెండవది ఏంటండి? నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురిగి కట్టినను. వాటి జలములు ఏం చేస్తాయంటండి? ఘోషిస్తూ నురిగి కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఏదో కూర్పుకి బాగుంటుంది అని చెప్పినటువంటి మాటలు కాదండి ఇవి. దావీదు భక్తుడు చెప్పేటువంటి మాటలు ఏదో చెప్పుకోవటానికి, వర్ణించటానికి బాగుంది అని చెప్పటం లేదు. కానీ అతడు ఎంత ధైర్యముతో ఉన్నాడో, ఎంత విశ్వాసముతో ఉన్నాడో ఈ మాటల్లో మనకు అర్థమవుతుంది. ధైర్యంగా ఎవరుంటారో తెలుసమ్మా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. హల్లెలూయా. ఎవరి యందు భయభక్తులు కలిగి ఉంటే ధైర్యం కలిగి ఉంటామంటండి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని కలిగిస్తుందంట. ఇక్కడ కూడా దావీదు ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నాడండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన చెప్పేటువంటి మాట ఏంటంటే, సముద్రము భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి నుగురు ఘోషిస్తూ జలములు నురిగి కట్టినను, నేను మాత్రం భయపడను. హల్లెలూయా. అంటే ఉన్నట్టుండి భయంకరమైనటువంటి ప్రళయం వచ్చినా సరే నేను మాత్రం భయపడను, ధైర్యంగా ఉంటాను. ఒక ఆమె పడవ ప్రయాణం చేస్తూ ఉందంటమ్మా. ఆ యొక్క పడవలో చాలా మంది ఉన్నారట. అయితే ఆ పడవలో ప్రయాణం చేస్తూ చేస్తున్న సమయంలో ఒడ్డుకి చేరక మునిపే విపరీతమైనటువంటి గాలివాన స్టార్ట్ అయ్యి ఇక పడవ మునిగిపోయే పరిస్థితికి వచ్చేసిందంట. అయితే అందరూ కూడా అమ్మోయ్ బాబోయ్ ఏమవుతుందో, బ్రతుకుతామా చనిపోతామా అని చాలా భయంకరంగా ఏడుస్తూ ఉంటే అందులో ఒక ముసలామె మాత్రం చక్క ప్రశాంతంగా కూర్చుని దేవుణ్ణి స్తుతిస్తూ ఉందంటండి. ఏం చేస్తుందండి? దేవునిని స్తుతిస్తూ ఉందట. అప్పుడు కొంత నిమ్మలించిన తర్వాత ఆమెతో మాట్లాడారంట, అమ్మా నీకేం భయం అనిపించట్లేదా? మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతికూల వాతావరణాన్ని బట్టి బ్రతుకుతామో చచ్చిపోతామో ఏమైపోతామనేసి చాలా భయపడతా ఉన్నాం. కానీ నీలో కొంచెం భయము కానీ దిగులు కానీ ఆందోళన కానీ కనిపించట్లా. ఎంత ధైర్యంగా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావంటే ఆమె అంటుందంటమ్మా, ఏంటంటే ఒడ్డుకు వెళ్తే నా కొడుకు ఇంటికి వెళ్తా, మధ్యలోనే చచ్చిపోతే నా తండ్రి దగ్గరికి వెళ్తా. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప విశ్వాసం అమ్మా, చాలా బలమైనటువంటి విశ్వాసం. ఎవరికి ఉంటుంది విశ్వాసం అంటే దేవునిలో యేసు రక్తములో కడగబడి బాప్తీసం పొంది దేవుని మీద విశ్వాసం ఉంచి ఈ లోకములో ప్రియమైనటువంటి దేవుని బిడ్డ దేవునితో ఎవరైతే హత్తుకుని జీవిస్తూ ఉంటారో వారిలో కనబడుతుంది ఈ యొక్క బలమైనటువంటి విశ్వాసం. హల్లెలూయా. అది ఎవరికి ఉంటుందంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ దేవుని మీద ఆనుకుని ఆధారపడేటువంటి వ్యక్తుల్లో కనబడతా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఇక్కడ దావీదు భక్తుడా, అర్థమవుతుందమ్మా? ఇక్కడ చూస్తే భూమి మార్పు నొంది నడి సముద్రములలో పర్వతములు మునిగిపోయి భయంకరమైన ప్రళయం వస్తే నువ్వెందుకు అంత ధైర్యంగా ఉంటావు అంటే, ఇదే 46వ కీర్తన మొదటి వచనంలో చూస్తే అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. దేవుడు మనకు ఎలా ఉన్నాడంటండి, ఆశ్రయమును, రెండవది దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమందు నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. హల్లెలూయా. ఇందాక వరుస పాఠం చదివాం, రాజుల్ని నమ్ముకొనుట కంటే మనుషుల్ని ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. ఎవరిని నమ్ముకోవటం మేలంటమ్మా? యెహోవాను నమ్ముకోవటం మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మేలా కీడమ్మా? మేలు. ఆయన మీద ఆనుకున్న వారిని ఆయన ఎప్పుడూ కూడా త్రోసివేయడు.
మనం రాత్రికాల సమయంలో వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే చాలా విషయాలు ప్రభు అయినటువంటి దేవుడు మనకు నాకు బయలుపరిచాడు. ఏంటంటే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఎలీషా ద్వారా ఆ ప్రభు అయినటువంటి దేవుడు చాలా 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 కార్యాలు జరిగించాడు. ఎన్ని కార్యాలు జరిగించాడంటే మీకు చెప్తాను. ఒక దినాన్న వింటున్నారండి, వింటున్నారమ్మా? అయ్యా, మనం ఉండేటువంటి ఇల్లు చాలా ఇరుకుగా ఉంది, మేము వెళ్ళి మ్రానులు కొట్టుకొచ్చి విశాలమైనటువంటి ఇల్లు కట్టుకుందామంటే సరేనయ్యా వెళ్ళండి అని సేవకుడికి అడిగి ఆ యొక్క మాటను బట్టి వెళ్ళి కట్లు కొడతా ఉండగా ఆ గొడ్డలు ఏమైపోయిందంటే నీటిలో పడిపోయింది. నీటిలో పడిపోతే అయ్యో అయ్యో, నన్ను తీసుకొచ్చినటువంటి గొడ్డలి నాది కూడా కాదు, ఎరువు తీసుకొచ్చినటువంటి గొడ్డలి, మంద పోయినా ఆ పోతే పోయిందిలే ఇంకోటి కొనుక్కుంటా అనుకోవచ్చు, ఎరువు తెచ్చినటువంటి గొడ్డలు పోయిందనేసరికి ఇంకా ఎక్కువ అవుతుంది భయం. అమ్మ ఆ వ్యక్తి ఏం చేస్తాడో ఏమంటాడో, నాది నాకు తెచ్చి అంటే నేనేం చేయగలను అనేసి ఎలీషా దగ్గరకు వచ్చి చెప్పారు జరిగిన సంగతి. అది ఎక్కడ పడింది, ఏ ప్లేస్లో పడిందంటే ప్రియమైన దేవుని బిడ్డ ఫలానా చోట పడిందయ్యా, నేను తీసుకుని వెళ్తే ఒక చెట్టు కొమ్మ తీసి ప్రియమైన దేవుని బిడ్డ అక్కడ వేస్తే, వేసిన చెట్టు కొమ్మ మునిగిపోయిందంట, ఆ గొడ్డలి పైకి తేలిపోయింది. హల్లెలూయా! అద్భుతమా కాదండి? ఎంత గొప్ప అద్భుతమమ్మా! ఇలాంటి కార్యాలు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ అనేకము ఎలీషా ద్వారా ఆ ప్రభు అయిన దేవుడు జరిగించాడు. జరిగించటానికి కారణం ఏంటో తెలుసమ్మా? ఈ యొక్క ఇతని గురువు గారు ఎవరో చెప్పగలరా? ఎలీషా గురువు గారు ఏలియా. ఏలియా ఒక దినాన్న ఆరోహణమైపోయి పరలోకానికి వెళ్ళిపోయేటువంటి దినం ఒకటి వచ్చింది. దేవుడు అన్నాడు, రేపటి దినాన్న నేను నిన్ను పరలోకానికి తీసుకుని పోతాను, సిద్ధంగా ఉండనేసి అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఇతడు సిద్ధపడుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడండి? సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ క్రమములో ఆ మాట ఎవరికి తెలిసిందంటే తన్ను వెంబడిస్తున్నటువంటి ఎలీషాకి తెలిసింది. ఎవరికి తెలిసిందండి? ఎలీషాకి తెలిసినప్పుడు ఇక అసలు ఎలీషాని విడిచిపెట్టట్లేదు. అమ్మ రేపొద్దుట ఊరెళ్తుందంటే చిన్నపిల్లోడు అసలు అమ్మను వదులుతాడా? ఆ చెంగు పట్టుకుని ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఎక్కడికి వెళ్తే అక్కడికి ఓ తిరిగేస్తాడు. నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమో అమ్మ, నేను కూడా అమ్మతో పాటు ఊరు వెళ్ళిపోతానని చిన్నప్పుడు పిల్లలు అస్సలు వదలరు. అలాగే ఎలీషా ఏం చేస్తున్నాడంటే ఏలియాని అస్సలు విడిచిపెట్టట్లేదు అమ్మ. ఎలీషా నువ్వు ఇక్కడే ఉండు, నన్ను దేవుడు యెరికో పట్టణానికి రమ్మన్నాడు, నేను అక్కడికి వెళ్తాను, అక్కడ ప్రభు అయిన దేవుడు నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళిపోతాడంటే యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, నేను మాత్రం నిన్ను విడువననేసి అతనితో పాటు యెరికో పట్టణానికి వెళ్ళిపోయాడు. ఏ పట్టణమమ్మా?
యెరికో వెళ్ళిన తర్వాత మరలా దేవుడు ఏలియాతో అంటాడు, నువ్వు ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, నువ్వు బేతేలుకు వెళ్ళంటే ఎలీషా ఇప్పటికైనా నన్ను విడిచిపెట్టు, నన్ను దేవుడు పరలోకానికి తీసుకెళ్ళటం ఇక్కడ కాదట, బేతేలుకి వెళ్ళమన్నాడంటే మరలా అంటాడు, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టననేసి ఏలియా చేయి పట్టుకుని మరలా వెళ్ళిపోయాడు. బేతేలుకి వెళ్ళాక దేవుడు ఏమంటున్నాడమ్మా, నువ్వు ఇక్కడ కాదు యొర్దాను ప్రాంతానికి వెళ్ళి అక్కడ నేను నిన్ను తీసుకుని వెళ్తానంటే ప్రియమైన దేవుని బిడ్డ ఇప్పుడు మరలా అంటున్నాడు, ఇప్పుడైనా నన్ను విడిచిపెట్టు. ఏలియా ఏమంటున్నాడమ్మా చెప్పాలి, నన్ను విడిచిపెట్టు అంటున్నాడు. ఎలీషా ఏమంటున్నాడు, నేను మాత్రం నిన్ను విడువనే విడువనని అంటు పెట్టుకుని ప్రియమైనటువంటి దేవుని బిడ్డ మరలా యొర్దాను నదికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఏలియా దుప్పటి తీసి ఆ యొర్దాను నది మీద కొడితే రెండు పాయలు అయిపోయిందంట. దాటుకుని వీరు వెళ్ళిపోయారు. వీరు అవతలకు వెళ్ళిన తర్వాత మరలా దుప్పటితో కొడితే అది కలిసిపోయింది. ఇప్పుడు అంటాడు, ఎంతగా నన్ను వెంబడించడానికి ఏంటి కారణం, నీకేం కావాలో అడుగు. ఏమో ఇంకా విడిచిపెట్టట్లేదు, పట్టు విడకు వెంబడిస్తా ఉన్నాడు. కాబట్టి నీకేం కావాలో చెప్పు, యెహోవా నన్ను తీసుకుపోక మునిపే నీకేం కావాలో చెప్పు, నేను ఇచ్చేస్తానంటే, అయ్యా ఇహపరమైన ఆశీర్వాదం ఏది కూడా నాకు వద్దు, నాకేం కావాలంటే నీలో ఉన్నటువంటి అభిషేకములో రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి. హల్లెలూయా. ఏం కావాలమ్మా ప్రియమైన దేవుని బిడ్డ? రెండు పాళ్ళ అభిషేకం నాకు కావాలి. దానికోసమే నా తపన, దానికోసమే నా తృష్ణ, అదే నా ఆశ. అంటే నువ్వు అడిగేది నా వల్ల కాదు, అది నా చేతిలో లేదు. యెహోవా నన్ను తీసుకుని పోయిన తర్వాత మరలా నీకు కనిపిస్తే నేను అది నీకు వస్తుంది, లేకపోతే అది నా చేతుల్లో లేదంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఈలోపు ఏలియాని ఎదుర్కోవటానికి దేవుడు ఏ వాహనాలు పంపించాడండి? అగ్ని రథాలను పంపించాడు. ఈ అగ్ని రథాలు రాగానే ఇరువురు అప్పటి వరకు కూడా కలిసి ఉన్నారు. ఎలా ఉన్నారండి వింటున్నారా? కలిసి ఉన్నారు. అగ్ని రథాలు వచ్చి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఏం చేసినాయి అంటే వేరు చేసేసినాయి. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయాన్ని నేను చదువుతున్నాను. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం. వారు ఇంకనూ వెళ్ళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథములు అగ్ని గుర్రములు కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలుకు రథమును రౌతును నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రము పట్టుకుని రెండు తునకలుగా చేసెను. హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఏలియాని వెంబడించాడు ఎలీషా. ఎప్పటి వరకు వెంబడించాడంటే కడ వరకు కూడా, చివరి వరకు కూడా వెంబడించాడు. ఎంత విడిచిపెట్టమన్నా సరే విడిచిపెట్టలా. కలిసి వెళుతూ ఉండగా అగ్ని రథాలు వచ్చట ఇరువురిని కూడా వేరు చేసేసినాయి అంటే. హల్లెలూయా. ఈ కడవరి దినాల్లో కూడా జరిగేది అదేనమ్మా. ఏమంటున్నాడు యేసయ్య? ఇద్దరు కలిసి ఒక మంచం మీదే పండుకుంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు. ఇద్దరు కలిసి తిరగలు విసురుచుందురు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు కలిసి పొలములో పని చేస్తారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. సిద్ధపాటు కలిగినటువంటి వారిని ప్రభు అయిన దేవుడు ఏం చేస్తాడమ్మా? పరలోకానికి తీసుకుని పోతాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆలోచిస్తే ఇరువురిని కూడా వేరు చేసేసి ఆ సమయంలో ఏం చేస్తున్నాడంటే ఎలీషా ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. అయ్యో ఇశ్రాయేలుకి రథము రౌతు నీవే నా తండ్రి నా నాయన అని వేడుకుంటూ వేడుకుంటూ ఉండగా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అప్పుడు ఆకాశం నుండి ఏం పడిందమ్మ కిందకి? ఏలియా దుప్పటి కింద పడగా వెంటనే ఆ దుప్పటి తీసుకుని ఆ యొర్దాను నది మీద కొట్టగా అది రెండు పాయలైపోయిందట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయంలో చక్కగా ఆరు నేల మీద ఎలీషా నడుచుకుంటూ వచ్చేసాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు ఆలోచన చేస్తే అంతకు ముందు ఎలీషా ద్వారా కార్యాలు జరిగినాయా? జరగలేదు. కానీ ఎప్పుడైతే రెండు పాళ్ళ అభిషేకం నాకు కావాలి అని ప్రాధేయపడ్డారో, కన్నీళ్లు విడిచాడో, వేడుకున్నాడో, వెంటనే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా రెండు పాళ్ళ అభిషేకాన్ని ఎలీషాకి ఇచ్చాడా లేదమ్మా దేవుడు? అది ఏలియా చేతిలో ఉందంటారా ఇవ్వటానికి? లేదు, కానీ దేవుని చేతిలో ఉంది ప్రియమైన దేవుని బిడ్డ. ఇప్పుడు ఆలోచన చేస్తే మనం దేవుని యొద్ద నుండి ఏదైనా పొందుకోవాలి అంటే ఏమ్మా ఏం చేయాలి? మనం కూడా చెప్పాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుడు అంటున్నాడు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి తీద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం.
ఆయన తాను సృష్టించిన వాటిలో అమ్మ యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనమేనా? 17వ వచనం చదువు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును, ఆయన యందు చాలమ్మా. ఇక్కడ మనం చూస్తే 17వ వచనంలో ఏమంటున్నాడమ్మా? శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును ఎక్కడి నుండి వస్తుందమ్మా? పరమందున్న జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. హల్లెలూయా. అవి మనకు మనంగా సంపాదించుకోగలమంటే సంపాదించుకోలేము. ఎవరు ఇవ్వగలిగిన సమర్థులంటే ఆ ప్రభు అయిన దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన వాడు. ఒక దినాన్న సమరయులు సువార్తను అంగీకరించారని అంటండి, యెరూషలేములో ఉన్న అపోస్తులు విన్నారంట. విని సమరయుల్ని చూద్దామని ఆ స్థలానికి, ఆ సమరయుల దగ్గరికి పేతురు యోహానులు రావటం జరిగింది. ఎవరు వచ్చారమ్మా? ఆ సమరయులకి బోధ చేసే వ్యక్తి ఎవరు అంటే ఫిలిప్పు. ఎవరమ్మా? సమరయుల మధ్య సేవ చేసిన వ్యక్తి ఎవరమ్మా? ఫిలిప్పు. అయితే ఈ పేతురు యోహాన్లు వచ్చి మీరు పరిశుద్ధాత్మను పొందితిరా అంటే వారంటున్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మేము ఎరుగుమనేసి. అంటే మీరు ఎవరి నామంలో బాప్తీసం పొందారంటే మేము యోహాను ద్వారా బాప్తీసం పొందామంటే ఈ పేతురు యోహాన్లు వారి మీద చేతులుంచగా వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగొచ్చాడు. హల్లెలూయా. ఎవరు దిగొచ్చారండి? పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగొచ్చాడు. దిగిరాగానే ప్రియమైన దేవుని బిడ్డ, ఇదంతా ఒక వ్యక్తి చూస్తున్నాడు. ఎవరు? గారడి విద్య చేసి అక్కడున్న ప్రజలందరినీ విభ్రాంతి పరుస్తూ ఉన్నాడట. అటువంటి వ్యక్తి పిలుపు ద్వారా కూడా దేవుడు చాలా కార్యాలు చేస్తాడండి వారి మధ్య. పిలుపు ప్రార్థన చేస్తే రోగులు బాగుపడటం, పిలుపు ప్రార్థన చేస్తే దెయ్యాలు పట్టిన వారికి విడుదల, సూచక్రియలు, మహత్కార్యాలు, గొప్ప కార్యాలు చూసి ఆ గారడి విద్య అంతా విడిచిపెట్టి ఎవరిని వెంబడిస్తున్నాడు ఈ గారడి వాడంటే పిలుపుని వెంబడిస్తున్నాడు. ఈ పేతురు యోహానులు చేతులుంచుట చూస్తే వారు చక్కగా చప్పట్లు కొడుతూ భాషలతో మాట్లాడుతూ ప్రవచనాలు చెప్తా ఉంటే అంత డబ్బు మూట తీసుకొచ్చి ఆ యొక్క పేతురు యోహాన్లు పాదాల దగ్గర పెట్టి ఏమంటాడో తెలుసండి, ఈ డబ్బు తీసుకుని ఈ వరాన్ని నాకు ఇచ్చేయండి. ఏమంటున్నాడమ్మా? డబ్బుతో కొనగలిగిందా వరం? దేవుడిచ్చే వరం దేవుని బిడ్డ. వెంటనే పేతురు వారిని గద్దించాడు, నువ్వు దుష్టత్వంలోను దుర్నీతి బంధకములో ఉన్నావు, నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు. ఏమి లేదంటమ్మా?
నీ హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేదు. ధనమిచ్చి దేవుని వరాన్ని కొనాలని చూస్తున్నావా? నీ ధనము నీతోటే నశించునుగాక అని శపించి, ఒకవేళ నీ మనసు మార్చుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడు. ఒకవేళ నువ్వు క్షమించబడగలుగుతావు అన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, అతడు అంటాడు, నా కోసం మీరే వేడుకోండి. ప్రార్థన చేసే ఓపిక నాకు. చాలామంది సేవకుడు సంఘం సరిచేయబడాలి, క్రీస్తు స్వారూప్యంలోనికి రావాలి, ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకూడదని సంఘంలో ఉన్న లోపాలను బట్టి గద్దించి ఖండించి వారు మారు మనసు కొరకు వాక్యం చెప్తే వారు మాత్రం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అవును కదా, ఈ లోపం నాలో ఉందే, ఈ అవిధేయత నాలో ఉందే, ఉండకూడనటువంటి క్రియలు నేను కలిగి ఉన్నానని నోటితోటి తమంతట తాము చిన్న ప్రార్థన కూడా చేసుకోరండి. ఇతడు కూడా అదే, నా కోసం మీరే వేడుకోండి, మీరే ప్రార్థన చేయండి. అది మంచి ఆలోచన కాదమ్మా. ఒక లోపం నాలో ఉందని నీకు తెలియగానే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడాలి, దాన్ని విడిపించమని. హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలీషా ఏ విధంగా పొందుకున్నాడంటే కన్నీళ్లు విడిచాడు, ప్రాధేయపడ్డాడు. ఎంత గొప్ప అభిషేకం అంటే ప్రియమైన దేవుని బిడ్డ ఎలీషాది. ఒక దినాన్న ఒక వెధవరాలు వచ్చింది ఎలీషా దగ్గరికి. ఎవరు వచ్చారండి? ఒక వెధవరాలు వచ్చి అంటుంది, ఆమె ప్రవక్త శిష్యుల్లో ఒక ఆమె భార్య, ఆ ప్రవక్త శిష్యుడైనటువంటి వ్యక్తి అప్పులు చేసి చచ్చిపోయాడు. ఏమైపోయాడండి? అప్పులు చేసి చచ్చిపోగా ఇప్పుడు అప్పుల వారు వచ్చారు తమ కుమారులు తీసుకుని వెళ్ళిపోవటం కోసం. ఈమె ఓ ఏడుస్తూ వెతుక్కుంటూ ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా నా పరిస్థితి ఇది, నా భర్త చచ్చిపోయాడు, ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చారు నా బిడ్డలను తీసుకుని పోవట, నా బిడ్డలు లేకుండా నేను మాత్రం బ్రతకలేను, ఇప్పటికే భర్త పోయి పుట్టాడు దుఃఖంలో నేనున్నా, ఇప్పుడు నా పిల్లల్ని కూడా నేను పోగొట్టుకుంటే ఇక నేను బ్రతకలేనను బోరుని ఏడుస్తుంటే ఎలీషా అన్నాడు, అమ్మా నీ దగ్గర ఏముంది, అది నా దగ్గరికి తీసుకునిరా అంటే, అయ్యా ఒక నూనె కుండ తప్ప నా దగ్గర ఏమీ లేదు. వింటున్నారండి? ఏముందంటమ్మా? ఒక నూనె కుండ తప్ప నా దగ్గర ఏమీ లేదంటే వెంటనే అతడు అంటాడు, అమ్మా నువ్వు లోపలికి వెళ్ళి పాత్రలు కుండలన్నీ లోపల పెట్టుకుని తలుపు వేసుకుని ఆ ఉన్నటువంటి నూనె మిగిలిన పాత్రలన్నిట్లో కొంచెం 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 కొంచెంగా వెయ్యి నింపు. అంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఎలీషా ఎలా అయితే చెప్పాడో ఈమె అదే విధంగా కొంచెం కొంచెం కొంచెంగా నూనె పోస్తే వేసింది కొంచెమే, కానీ ఆ పాత్రల్ని ప్రభు అయిన దేవుడు ఏం చేశాడంటే నిండారుగా నింపాడట. ఇప్పుడు ఏమంటుంది, అరే పక్కింటికి వెళ్ళి బిందెలు తీసుకురండి రా, పొరుగింటికి వెళ్ళి బకెట్లు తీసుకురండి, వారింటికి వెళ్ళి తీసుకురండి, వీరింటికి వెళ్ళి తీసుకురండి అంటే గది నిండిపోయిందంటండి. హల్లెలూయా. అమ్మాయిక మనకి ఇచ్చేవాళ్ళు లేరే, ఇంకెవరు ఇవ్వనంటున్నారన్నారు. ఇక అంతటితోటి ప్రియమైన దేవుని బిడ్డ అన్ని నిండగా ఆ నూనె ఆగిపోయింది. హల్లెలూయా. ఉన్నది ఎంత నూనె? కొంచెము నూనె. ప్రియమైన దేవుని బిడ్డ, ఈమె ఎంత నమ్మకమైనటువంటి భక్తి కలిగిన స్త్రీయో చూడండి. ఇప్పుడు వెళ్ళి నేను ఎలీషాకి పాత్రలన్నీ నూనెతో నింపబడ్డాయి అంటే అవన్నీ తీసుకొచ్చి నాకు ఇచ్చేసాయి అంటాడేమో సేవకుడు అని అనుకుందంటారా? అనుకోలేదు. మరలా వెళ్ళి, అయ్యా నువ్వు చెప్పినట్లుగానే నేను చేశాను, పాత్రలన్నీ నూనెతో నింపబడ్డాయి, ఇప్పుడు ఏం చేయమంటావు? నిజంగా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి విషయంలో కూడా ఎవరిని ఆశ్రయిస్తుందమ్మా? సేవకుడిని ఆశ్రయిస్తుంది. సేవకుడి మాట చక్కగా వింటుంది. చాలామంది కొన్ని విషయాల్లో సేవకుడి మాట వింటారు, కానీ కొన్ని విషయాల్లో వినరు. ఇల్లు మొదలు పెట్టడానికి అయ్యగారు ప్రార్థన చేయండి, ఇల్లు కట్టుకోవాలి, ధనం కావాలి, ప్రార్థన చేయండి అంటారు. ఇల్లంతా కట్టబడిపోయిన తర్వాత పాస్టర్ గారు అక్కర్లా, సంఘం అక్కర్లా, వాళ్ళ ప్రార్థన కూడా పెట్టించుకోరు. మనం వెళ్తే అయినా బిర్యానీలు, చికెన్, మటన్ చేసి పెట్టాలా అంటే కొన్ని విషయాల్లో వీళ్ళు వింటారు, కొన్ని విషయాల్లో మాత్రం పాస్టర్ గారి మాట. కానీ వెధవరాల విషయంలో దేవుడు అంత కార్యం చేయటానికి కారణం ఏంటంటే మంచి భక్తి కలిగినటువంటి స్త్రీగా ఈమె కనబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే అన్నాడు ఆయన, ఆ నూనె అమ్మి నీ అప్పులు తీర్చుకోమ్మా, నీ పిల్లల్ని వారు తీసుకెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి నీకు రాదు, నువ్వు కరువు పడాల్సినటువంటి పరిస్థితి నీకు ఉండదు, దేవుడే నీకు సర్వ సమృద్ధినిచ్చాడు. ఇక నిండు నువ్వు ఎవరి ఎదుట కూడా చేయి చాపవు, అప్పించే స్థితిలో నీవు ఉంటావు. హల్లెలూయా. ఎందుకంటే నీ దేని స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అదే అంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు యోబు గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడింది, నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకని ఎడల, సర్వశక్తి కలిగిన దేవునిని బ్రతిమాలుకుని ఎడల, నువ్వు యథార్థవంతుడవై పవిత్రుడవైన ఎడల ఆయన నీ అందు దృష్టి ఉంచి, మొదట ఆయన నీ యందు దృష్టి ఉంచి నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేయి. ఆయన దృష్టి ఉంచి ఏం చేస్తాడంటమ్మా? నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేస్తాడు. మొదట నీ స్థితి కొంచెముగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుతావు. హల్లెలూయా. మొదట నీ స్థితి ఎంతమ్మా? కొంచెమే. తుదకు నీవు మహాభివృద్ధి నొందుతావు. ఎప్పుడు? నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, సర్వశక్తి కలిగిన దేవునిని బ్రతిమాలుకొనినప్పుడు. బ్రతిమాలుతున్నావా? ఆదివారం మాత్రమే వస్తున్నావు, ఆదివారం చక్కగా ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు. ఆదివారం పట్టుకెళ్ళినటువంటి బైబిల్ మరలా ఆదివారం వరకు తెరిచి చూడట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకే కొన్ని ఆశీర్వాదాలు మీరు పొందుకోలేకపోతున్నారు. ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథంలో ఏముందమ్మా అంటే, బైబిల్ గ్రంథములో వాగ్దానాల సంపద ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఏముందమ్మా? వాగ్దానాల సంపదని ప్రభు అయిన దేవుడిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏదైనా వాగ్దానాన్ని ఎత్తిపెట్టి కొన్ని దినాలు ప్రార్థన చేస్తే తప్పక నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. నెరవేర్చబడుతుందా లేదండి? అయ్యా, నీ అందు దృష్టి ఉంచి నివాస స్థలమును వర్ధిల్లింప చేస్తానన్నావు. మొదట నీ స్థితి కొంచెమైనా తుదకు నీ మహాభివృద్ధి నొందుతానన్నావు కదా. నన్ను వర్ధిల్లింపచేయి, నన్ను వృద్ధి పొందించు. నీతిమంతులు దాక్షిణ్యం కలిగి ధర్మమిస్తారన్నావు కదా, మేము అటువంటి దాక్షిణ్యం కలిగి ధర్మమిచ్చే స్థితిలో మేము ఉండాలయ్యని వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డ బైబిల్ గ్రంథంలో. అడవులో సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలి గొన్ను కానీ నా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి. ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏ మేలు కొదువై ఉండదు. నీతిమంతులనైనా ఆకలి కొననీయడు. నీతిమంతు నివాస స్థలం నేను వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. నీతిమంతుడు నిత్యమున జ్ఞాపకంలో. ఎన్ని వాగ్దానాలమ్మా, ఎన్నో కొన్ని కోట్ల కొలది వాగ్దానాలు దేవుడు నీకు ఇచ్చాడు. హల్లెలూయా. ఈ వాగ్దానాలన్నీ మీరు పొందుకోవాలంటే, అవి మీ జీవితంలోనికి పొందుకోవాలి అంటే ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదవాలి. ఏం చేయాలమ్మా? ప్రతి దినము కూడా మీ జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డ వాక్య ధ్యానం అనేది కలిగి ఉండాలి. నిజంగా ఆలోచిస్తే అప్పుల వారు వచ్చారు పిల్లల్ని తీసుకుపోవటానికి. ఈ యొక్క పరిస్థితిలో ప్రియమైన దేవుని బిడ్డ దేవుడు అద్భుతం చేయకపోతే ఆమె స్థితి ఏమైపోయేది? చచ్చే వరకు కూడా పిల్లలు వారికి బానిసత్వం చేయాల్సి ఉండేది. ఒకవైపు భర్త లేక, మరి ఒక వైపు పిల్లలు లేక ఈమె ఏమైపోయేదమ్మా? తన ఆయుష్కాలం తీరక మునిపే మధ్యలోనే చచ్చిపోయేది. అటువంటి భయంకరమైన పరిస్థితి నుండి ప్రభు అయినటువంటి దేవుడు విడుదలనిచ్చాడు. హల్లెలూయా. కంగారు పడొద్దు, 12:20 అయింది టైం. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడు అంటే అసాధ్యమైన కార్యాలు సాధ్యం చేయగలిగిన దేవుడు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, పర్వతములు తొలగినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి యొక్క జలములు నురుగు కట్టి ఘోషించి భూమి మార్పు నొందిన నేను భయపడను. ఎందుకంటే ఆ ప్రభు అయిన దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలమందు నమ్ముకోదగిన మంచి సహాయకుడు. ఎప్పుడు నమ్ముదగిన సహాయకుడండి?
ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆపత్కాలంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా మనకు సహాయం చేయరు. అన్నీ కలిగినప్పుడు సహాయం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏమ్మా, మన అన్నీ కలిగి ఒక నెలకి 50,000 రూపాయలు రాబడి మనకు ఉందనుకో, సహాయం చేయగలటానికి ముందుకు వస్తారు. గబిక్కిన ఆపద వస్తాయి. ఎందుకని? వాడికి వచ్చే ఇన్కమింగ్ ఉంది, మన అప్పులు తీర్చేస్తాడు ఒకవేళ ఇచ్చిన. కానీ అన్నీ పోయి ఏమీ లేని స్థితిలో ఎవరి దగ్గరైనా సహాయానికి వెళ్ళామనుకోండి, వారు ఏం ఆలోచిస్తారు? నేను ఇస్తే మరలా వారు నాకు ఇవ్వగలరా? ఇస్తారా? ఎలా ఇస్తారు? ఎలా అప్పు తీరుస్తారు? వాళ్ళకి వెనకాల ఏముంది? 100 ఆలోచనలు చేస్తారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు మన దేవుడు. హల్లెలూయా. మీ ప్రతి కొదువును దేవుడు సమృద్ధితో నింపి నడిపించును గాక.